Welcome to ETV focus. నేను మీ శ్రీనివాస్. MBU అడ్డంగా దొరికిపోయారు. MBU అనగానే ఏంది, ఎవరు, ఏమనేది కూడా మీలో చాలామందికి సందేహం వస్తూ ఉంటుంది. అయితే ఎవరు, ఏంటి, ఎందుకు దొరికిపోయారనేది కూడా ఈ వీడియోలో మీరు పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. తిరుపతిలో అధిక ఫీజులు పర్వం ఇప్పుడు సంచలనం రేపింది. అసలు తమ యూనివర్సిటీలో అదనపు వసూళ్లు లేవని, తామంతా పేద విద్యార్థుల కోసమే తక్కువ ఫీజుతో విద్యను అందిస్తున్నామంటూ కూడా మంచు విష్ణు ఇక్కడ స్పందించారు. కానీ మోహన్ బాబు యూనివర్సిటీ ఏకంగా 26 కోట్ల అత్యధికంగా వసూలు చేసి ఫీజుల పైన కూడా నానా రచ్చ జరుగుతుంది. ఈ ఫీజుల గురించి కూడా మాట్లాడకుండా ఉన్నత విద్యా కమిషన్ ఉత్తర్వులు కూడా కరెక్ట్ కాదంటూ కూడా విష్ణు తెలిపారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఈ ఫీజుల విషయంలో 15 లక్షలు ఫైన్ కూడా కట్టింది మోహన్ బాబు యూనివర్సిటీ. ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక సంచలనమైనటువంటి ఆడియో లీక్ అయింది. అయితే యూనివర్సిటీ ప్రతినిధి ఒక స్టూడెంట్కు ఫీజు విషయంలో జరిగినటువంటి ఆడియో సంభాషణ ఇక్కడ వైరల్గా మారింది. 1500 ఎగ్జామ్ ఫీజు ఉంటే 4 రోజులు ఆలస్యంగా స్టూడెంట్ ఇక్కడ చూసుకున్నాడు. దీంతో లేట్ అయినటువంటి ఒక్క రోజుకు 1000 చొప్పున 4000 కట్టాల్సిందే అంటూ కూడా మేనేజ్మెంట్ ప్రతినిధి దురుసుగా మాట్లాడడం ఇప్పుడు ఆ ఆడియో ఇప్పుడు బాగా వైరల్ అయింది. పైగా లేట్ అయితే ఇంత పెరుగుతుందా అంటే ఇలా పెరుగుతూ పోతుందా అని కూడా ఆమె చెప్పింది. దీన్ని బట్టి MBUలో ఏ స్థాయిలో వసూలు చేసుకుంటుందనేది కూడా తెలిపోతుందని ఇంకో ఆడియో విద్యార్థి తండ్రి 2 రోజులకే 2000 ఫైన్ చేశారంటూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. మరి ఇంత దారుణంగా ఫైన్లు వేయడం ఏంటనేది కూడా అడుగుతున్నారు. ఖచ్చితంగా ఇక్కడ కట్టాలి, లేదంటే సప్లిమెంటరీ రాసుకోవాల్సిందే అన్నట్టుగా కూడా మేనేజ్మెంట్ ప్రతినిధులు మాట్లాడడం కొంత దారుణంగా కనిపించింది. అయితే మిగతా యూనివర్సిటీలో కూడా వసూలు చేస్తున్నారని, అందుకే తాము ఇష్టానురీతిగా చేస్తున్నామని కూడా ఓపెన్గానే చెబుతున్నారు. మరి వాళ్ళు చెప్పినట్టుగా మిగతా యూనివర్సిటీలో ఈ పాటికే ఫిర్యాదులు వచ్చేవి కదా, మరి స్టూడెంట్ యూనియన్ గొడవ చేసేది కదా, కేవలం MBU మీదనే ఫిర్యాదులు వస్తున్నాయంటే వీళ్ళ వసూలు పర్వం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చని కూడా చెప్తున్నారు. మరి బీటెక్ స్టూడెంట్స్ దగ్గర నుంచి కూడా 5,000 నుంచి కూడా 45,000 అదనంగా వసూలు చేస్తున్నారు. మరి బీకామ్ అంటే బీకామ్ అలాగే ఎంకామ్ స్టూడెంట్ నుంచి కూడా 18,000 నుండి 25,000 దాకా అదనంగా వసూలు చేస్తున్నారని కూడా చెప్తున్నారు. మరి బీ ఫార్మసీ, ఫార్మాడీ విద్యార్థుల నుంచి కూడా 25,000 నుంచి కూడా 45,000 దాకా కూడా అదనంగా వసూలు చేస్తున్నారని కూడా చెప్తున్నారు. ఇలా ప్రతి సంవత్సరం అంటే ఇలా మూడేళ్లలో 2.56 కోట్లు అదనంగా వసూలు చేస్తున్నారని, ప్రతి ఏడాది కోట్లలో అత్యధికంగా వసూలు చేసి విద్యార్థుల్ని ఇబ్బంది పెడుతున్నారని కూడా MBU పైన ఆరోపణలు అయితే వచ్చాయి. అయితే తిరుపతిలో అధిక ఫీజుల పర్వం ఇప్పుడు సంచలనం రేపింది కాబట్టి అసలు తమ యూనివర్సిటీలో అదనపు వసూలు లేవని కూడా, తామంతా పేద విద్యార్థుల కోసమే తక్కువ ఫీజుతో విద్యను అందిస్తున్నామంటూ కూడా మరోవైపు మంచు విష్ణు అయితే స్పందించారు. కానీ మోహన్ బాబులో ఇటువంటి పరిస్థితి అయితే లేదు. ఎక్కువగా ఫీజులు వసూలు చేస్తున్నారు కాబట్టి ఈ లేట్ ఫీజులు ఏవైతే ఉన్నాయో ఈ రకంగా కూడా ఇక్కడ 20 కోట్లకు పైగా కూడా అదనంగా వసూలు రాబట్టిందని కూడా చెప్తున్నారు. అధిక ఫీజు విషయంలో కూడా 15 లక్షలు కూడా పైన కట్టిందని కూడా మోహన్ బాబు యూనివర్సిటీ కట్టించుకుందన్నది కూడా ఇక్కడ చెప్తున్నారు. ఇప్పుడు ఆ ఆడియో లీక్ అయ్యి బాగా వైరల్ అవుతుంది. అసలు ఇందులో వాస్తవం ఉందా లేదా, దీనికి సంబంధించి కూడా మరి కేవలం కొంతమంది కూడా ఇక్కడ ఆ యూనివర్సిటీని దెబ్బతీయడానికో, ఆ యూనివర్సిటీ పైన కావాలని తప్పుడు ఆరోపణలు ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. ఆధునిక యుగంలో కూడా చేస్తూ ఉంటారు. దీనిపైన ఒక ఎంక్వైరీ చేసి ఇది వాస్తవం కాదనేది కూడా ప్రజలకు తెలిసే విధంగా చేయాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ETV focus channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.